హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు ఏపీ మున్సిపల్ కార్యాలయంలో వివిధ కేటగిరీలో జూనియర్ అకౌంటెంట్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. శాలరీ ఎంత ఉంటుంది, ఏజ్ లిమిట్ ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా వీడియోలో ఉంటాయండి. ఇవి పర్మనెంట్ జాబ్స్ కాబట్టి సొంత జిల్లాలోనే పోస్టింగ్ ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ముందుగా లైక్ చేయండి, కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ నోటిఫికేషన్ వచ్చి A P P S C job two thousand twenty five notification అండి. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్యాలయంలోని జూనియర్ అకౌంటెంట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అండి. Andhra Pradesh public service commission A P P S C తాజాగా A P municipal account subordinate service విభాగంలో junior accountant, senior accountant, junior accounts officer పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నియామకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ మున్సిపల్ కార్యాలయాలు అయితే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం పోస్టులు అయితే పదకొండు పోస్టులు అయితే ఉన్నాయండి. పదకొండు పోస్టులకైతే భర్తీ చేయనున్నారు. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి కామర్స్, బీకాంలో బ్యాచిలర్ డిగ్రీ ఉన్న అభ్యర్థులైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇది శాశ్వత ఉద్యోగం కాబట్టి నిరుద్యోగులందరికీ ఒక మంచి అవకాశం. ఇది పర్మనెంట్ జాబ్స్ కాబట్టి నిజంగా ఇది నిరుద్యోగులకు ఒక గొప్ప అవకాశం అండి. అంటే ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. సంస్థ పేరైతే Andhra Pradesh public service commission A P P S C. పోస్టుల వివరాలు అయితే ఒకసారి చూద్దామండి. Junior accounts officer category two salary అయితే నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి లక్ష ఒక లక్ష ఇరవై ఏడు వేల వరకు అయితే ఉంటుందండి. Senior accountant category three salary అయితే ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై నుంచి ఒక లక్ష ఏడు వేల వరకు అయితే ఉంటుంది. Junior accountant category four salary అయితే ఇరవై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు అయితే ఉంటుందండి శాలరీ అయితే. పోస్టులు అయితే మొత్తం పదకొండు పోస్టులు అయితే ఉన్నాయి. అర్హత, విద్యార్హత ఏమిటి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, అభ్యర్థులు తప్పనిసరిగా అంటే ఈ పోస్ట్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు తప్పనిసరిగా కామర్స్లో బ్యాచిలర్ డిగ్రీ బీకామ్ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలన్నమాట. గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా బోర్డు నుండి డిగ్రీ పొందిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. డిగ్రీ చదివిన వాళ్ళు మాత్రమే ఈ దరఖాస్తుకి అయితే అప్లై చేసుకోవాలండి. ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలి. కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయసు నలభై రెండు సంవత్సరాలండి. అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి, నలభై రెండు సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకైతే వయసు కూడా మినహాయింపు అయితే ఉంటుంది. శాలరీ ఇందాక చూసాం కదండి, పోస్టును బట్టి శాలరీ ఉంటుంది. అంటే పోస్టును అనుసరించి ప్రారంభ జీతం ఇలా ఉంటుందన్నమాట. స్టార్టింగే శాలరీ ఇలా ఉంటుంది. జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్కి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఉంటుంది. జూ సీనియర్ అకౌంటెంట్కి ముప్పై నాలుగు వేల నుంచి ఉంటుంది. జూనియర్ అకౌంటెంట్కి ఇరవై ఐదు వేల నుంచి అయితే శాలరీ ఉంటుందన్నమాట. అంటే పోస్టును బట్టి స్టార్టింగ్ శాలరీ అయితే ఉంటుంది. దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ఫీజు అయితే రెండు వందల యాభై రూపాయలండి. ఎగ్జామ్ ఫీజు ఎనభై రూపాయలు. S C, S T, B C, P B D, ex service man అభ్యర్థులకైతే ఎనభై రూపాయలు మినహాయింపు ఉంటుందండి. అంటే ఎగ్జామ్ ఫీజు అయితే ఉండదు, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే వాళ్ళకి దరఖాస్తు ఫీజు అయితే ఉంటుందన్నమాట. ఎంపిక విధానం, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే రాత పరీక్ష, రైటింగ్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా ఉంటుందండి. ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కూడా పోస్ట్కి అయితే ఉంటుందన్నమాట. దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ అయితే ఉంటుందండి, P S C dot A P dot government dot ఇన్లోకి వెళ్ళి అప్లై అయితే చేసుకోవాలన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ నింపి అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. ఫీజు చెల్లించి ఫైనల్ సబ్మిట్ అయితే చేసేయాలన్నమాట. అంటే ముఖ్యమైన తేదీలు అంటే ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీలు అనమాట తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. అంటే నిన్నటి నుంచే మనకి అప్లికేషన్ తీసుకోవడం స్టార్ట్ అయిపోయినాయి అనమాట ఆన్లైన్లో. కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖుని స్టార్ట్ అయినాయండి. లాస్ట్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ ఇరవై తొమ్మిదితో లాస్ట్ డేట్ అయితే అయిపోతుంది అనమాట. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఈ ఉద్యోగాలు సొంత జిల్లాల్లోనే వచ్చే అవకాశం ఉందండి. సొంత జిల్లాల్లోనే మున్సిపల్ కార్యాలయంలోనే పోస్టింగ్ లభించే అవకాశం ఉంది కాబట్టి స్థానిక అభ్యర్థులకు ఇది ఉత్తమ అవకాశం అన్నమాట. నిజంగా ఒక గుడ్ న్యూస్ అండి ఇది, ఎందుకంటే సొంత జిల్లాలోనే ఉంటుంది కాబట్టి మంచి అవకాశం అన్నమాట. పోస్ట్ వివరాలు ఒకసారి చూద్దాం. సంస్థ అయితే Andhra Pradesh Public Service Commission A P P S C. Post పేరు junior accountant, senior accountant, junior accounts officer అనమాట. పోస్టులు అయితే పదకొండు. క్వాలిఫికేషన్ కామర్స్లో డిగ్రీ బీకామ్, వయసు eighteen to forty two years, పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వరకు అయితే వయసు ఉండాలి. శాలరీ అయితే ఇరవై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుందండి పోస్టును బట్టి. దరఖాస్తు చేసుకునే విధానం ఆన్లైన్లో చేసుకోవాలి. వెబ్సైట్ ఇక్కడ చూస్తున్నారు కదా, రెడ్ కలర్లో ఉంది, P S C dot A P dot government dot in. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై అయితే చేసుకోవాలి. ప్రారంభ తేదీ తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి చివరి తేదీ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉందన్నమాట. అప్లికేషన్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి అప్లై చేసుకోవడం వెంటనే మీరు కూడా అప్లై చేసేసుకోండి. Post name junior accountant, qualification degree, age limit eighteen to forty two years. Exam date అయితే ఇంకా చెప్పలేదండి. లాస్ట్ డేట్ అయితే రెండు వేల ఇరవై ఐదు పది ఇరవై తొమ్మిది వరకు లాస్ట్ డేట్ అయితే ఉందన్నమాట. కాబట్టి వెంటనే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోండి ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు.
ఈ వీడియో అయితే ఇదండి. ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.